అర్హులకు కాకుండా అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించారంటూ మహిళలు రోడ్డెక్కారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలైన వారికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినప్పటికీ కొంతమంది డబ్బులు తీసుకుని అనర్హులకు ఇల్లు కేటాయిస్తున్నారంటూ ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు గ్రామానికి చెందిన మహిళలు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. సిరిసేడు గ్రామానికి ముప్పై రెండు ఇందిరమ్మ ఇల్లు మంజూరు కాగా దాదాపు రెండు వందలకు పైగా అప్లికేషన్లు వచ్చాయి. కొంతమంది ఇందిరమ్మ ఇండ్ల పేరిట డబ్బులు వసూలు చేసి అసలే ఇల్లు లేని వారికి కాకుండా గతంలో ఇల్లు ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం జరిగిందంటూ మహిళలు నిరసన వ్యక్తం చేశారు. వాటర్ ట్యాంక్ పైకి సగం వరకు ఎక్కారు. అక్కడే ఉన్న పోలీసులు జోక్యం చేసుకుని మహిళలను వారించడంతో పాటు ఆందోళన చేస్తున్న మహిళలు అక్కడి నుంచి తొలగించారు. అర్హులైన వారిని గుర్తించి ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని లబ్ధిదారులు కోరుతున్నారు.
మాకు గుంట భూమి కూడా లేదు, ఇల్లు లేదు, పరదలు కట్టుకొని పిల్లలతోటి మేము ఉంటున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా అదే పరిస్థితి. అందరము మేము ఇక్కడ ఇండ్లు లేదనేసి, అందులో ఇండ్లలో పేర్లు రాలేదనేసి మేము ఇక్కడ కార్యదర్శి వాళ్ళని ఇక్కడ అడగడానికి మేము వచ్చినాం. సర్వేకి వచ్చిన సార్లు వాళ్ళు అడగడానికి వస్తే సార్ వాళ్ళు మా మేము మాట్లాడుతుంటే కూడా మా మాట పట్టించుకోకుండా వాళ్ళు తప్పించుకొని బైక్ల మీద వెళ్ళిళ్ళు. మేము ఆ నుండి మళ్ళీ ఎంటీఓ సార్ కాడికి కూడా పోయినాం. సారు సర్వేకి వస్తా మాట్లాడుతా అన్నారు, రాలేదు. మళ్ళీ నిన్న పోయి కూడా మేము అడిగితే సార్ మా చేతిలో ఏం లేదమ్మా, ఆ ముప్పై మందికే ఓకేనే మేము అవే ఇస్తామని చెప్తుండ్రు. అది ఎంత ఎట్లా అయిందంటే అది లంచాలతోటి రాజకీయం ఉన్న వాళ్లకు, భూములు ఉన్న వాళ్ళకే వచ్చింది, ఇండ్లు ఉన్న వాళ్ళకే. మళ్ళీ ఈ ఊర్లో లేని ఆడపడుచులకు వచ్చింది, ఇక్కడ ఉన్న కోడళ్ళకు రాలేదు, ఆడపడుచులకు వచ్చింది. ఆడబిడ్డలకు అధికారం ఉన్నది కానీ ఇక్కడ ఉన్న కోడళ్ళకు అధికారం లేదు. వాళ్ళేస్తేనే గెలిచిలా, మేము ఓట్లు వేయలేదా? మేము రేవంత్ రెడ్డిని ఎందుకు గెలిపించినాం?
అప్పుడు వెయ్యాలి ఓటు.
అందరికి మా అందరికి మా అందరికి ఇండ్లు ఇప్పిస్తారు, మాకు ఇట్లా న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నాం. మరి ఇట్లా కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు, వాళ్ళకే ఇండ్లు వస్తాయి, మరి పార్టీల దిగే వారికి ఇండ్లు వస్తాయి అని చెప్తే మేము ఓట్లు వేయపోదాం కదా, మేము గెలిపించుకోపోదాం కదా. మరి ఇప్పుడు రాజకీయం వచ్చినాక వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇస్తామంటే మీతో వాళ్ళందరూ ఎక్కువ వాళ్ళు ఓట్లు ఓట్లు వేసిన వాళ్ళందరూ పిచ్చోళ్ళ? వాళ్ళైతేనే గెలిచిందా? మేము అందరం వేయలేదా? ఇప్పుడు మాకు ఇట్లా రైతు బంధు వాళ్ళకే కావాలి, దళిత బంధు వాళ్ళకే కావాలి.
ఇల్లు అడిగిస్తానంటే అత్తే.
రైతు బంధు, దళిత బంధు, భూములు వాళ్ళకే, అన్ని ప్రతి ఒక్కటి వాళ్ళకే. మాకు ఎలాంటివి లేవు ఇంతవరకు.
మాకు ఇల్లు జాగలేదు, ఏం లేదు సార్. పరంప సీతామిలో ఇంత రేకులు వేసుకొని చుట్టూ పరద పరద కట్టుకొని ఉంటాను. నా ఇద్దరు పిల్లలు, మేము ఇద్దరు మూలు లేబర్ పని చేసుకుంటే బతికేటోళ్ళు, కూలి చేసుకుంటే బతికినట్టు లేకుంటే లేదు, ఏం లేదు. పదేళ్ళ బట్టి ఇక్కడనే ఆ చెరువు బందుకే బతుకుతాను. ఎవరి ఓట్లకు వచ్చినా మా పరిస్థితి ఏంది? చిన్నబాపు బాబాయిలు అవుతారు కదా ఈ లీడర్లు, బతిలాడితే నీకు వస్తుంది, ఈ చేయి కోటేయండి, ఈ చేత మీరు ఇల్లు తీసుకోండి అని చెప్పిళ్ళు. కానీ ఈ చేతి ఓటేసినాం, ఈ చేత నాకు ఇచ్చిళ్ళు, మాకు రావని చెప్తారు. నీ పరంపో జాగా నువ్వు నన్ను గుంట జాగ కొనుక్కో అంటారు. నాకు కొనుక్కునే సొమ్మత ఉంటే నేను ఇట్లా ఎందుకు బతికి బాధపడతా అని కూడా దండం పెట్టిన. అసలు ఎక్కడ పట్టించుకుంటలేరు.
ఇప్పుడు ఏం కావాలని కోరుకుంటాను?
నాకు ఇంత నీడ కావాలి సారు, ఇల్లు వచ్చేటట్టు చేయండి. క్లాపు కాకుండా కనీసం ఇంత రేకుల షెడ్ వేసినా మంచిదే.
మాకు పది లక్షలు పెట్టి బంగుళాలు అద్దు సారు, గింత గుడిసె.
కాంగ్రెస్ ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకం ఈ సిరిసేడూరులో మూడు మూడు పోలింగ్ బూత్లు ఉంటే పోలింగ్ బూత్కు పది లెక్కల చొప్పున ముప్పై ఇండ్లు శాంక్షన్ అయినాయన్న. ఆ ముప్పై ఇండ్లు ఎట్లా శాంక్షన్ చేసిర్రు అని చెప్పి మేము మొన్న ఇక్కడికి వచ్చినటువంటి కార్యదర్శులను ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామ పంచాయతీ సిబ్బందిని అడిగినామన్న. గ్రామ పంచాయతీ సిబ్బందిని అడిగితే నేను వచ్చి ఆ ఒక స్పెషల్ ఆఫీసర్ వచ్చింది ఇక్కడికి. ఆ స్పెషల్ ఆఫీసర్ని సార్ ఎవరికి వచ్చింది మరి ఈ లిస్టు, ఒకసారి వాళ్ళ లిస్టు ఫైండ్ అవుట్ చేయండి సార్, మేము ఒకసారి చెక్ చేసుకుంటామంటే ఆయన డైరెక్ట్ మా మొహం ముందు పట్టుకొని ఏమంటాడన్నా, నువ్వేమన్నా ఎంప్లాయిడ్వా, నువ్వేమన్నా కమిటీ సభ్యునివా, నేను నీకు ఎందుకు ఇవ్వాలి, మేము ఇయ్యమని చెప్పి బరాబర్ చెప్పిండు అన్న. తర్వాత మేము ఇట్లా అడిగినాం, ఎందుకు ఇయ్యరు మీరు అది అనుకుంటా మేము వాళ్ళని మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత డోర్ వేసుకొని వేయరన్న. డోర్ వేసుకొని పోయిన తర్వాత మేము మళ్ళీ ఎంపీడీఓ ఆఫీస్కి పోయినాం. ఎంపీడీఓ ఆఫీస్కి పోయిన తర్వాత ఎంపీడీఓ గారు ఏం చేసిండన్న అంటే, ఆయన చెప్పిన తర్వాత సార్ మాట్లాడింది ఏంటంటే, నేను మంగళవారం నాడన్నా సోమవారం నాడన్నా నేను మళ్ళీ రీసర్వే కత్తా, అవి ఏవి కాదు, అది ఫైనల్ లిస్ట్ కాదని చెప్పి మొన్న మాట్లాడిన ఫోన్లో. ఫోన్లో మాట్లాడిన తర్వాత మళ్ళీ మేము ఒకసారి నిన్న అంటే ఎంపీడీఓ అంటే చాలా పనులు ఉంటాయి కన్నా, మళ్ళీ ఏదన్నా మర్చిపోతారు కావచ్చు అని చెప్పి ఒకసారి రిమైండ్ చేద్దామని చెప్పి మేము నిన్న పోయినాం. నిన్న పోతే సార్ ఏమంటాడు, ఆ థర్టీ మెంబర్స్ని కమిటీ సభ్యులు అంటే ఇందిరమ్మ ఇల్లే చేసిన కమిటీ సభ్యులు వాళ్ళు డిఫైన్ చేసిర్రు, దాన్ని మేము ఏం చేయలేము, వాళ్ళు ఫైనలైజ్ చేసి పంపిర్రు, ఇది త్రూ the collector instructions తోటి వచ్చింది, దాన్ని మేము ఏం చేయలేమని చెప్పి ఆయన మాట్లాడతాడు. సార్ ఇప్పుడు మరి అన్యాయం జరుగుతుంది సార్ అంటే అది మీరు అది మీరు గ్రామ పంచాయతీలో చూసుకోండి, మీరు గ్రామ పంచాయతీ సిబ్బందితో మాట్లాడుకోండి, దానిలో మేము ఏం చేయలేమని చెప్పి వాళ్ళు అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఎవరికైనా నచ్చిందంటే వాళ్ళు ఈ స్కీమ్కి అన్ఎలిజిబిలిటీ అని చెప్పి మాట్లాడారు. మరి ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత వాళ్ళకి ఇప్పుడు ఇల్లు వచ్చింది, మరి ఇప్పుడు వాళ్ళని ఎట్లా డిఫైన్ చేస్తారు, వాళ్ళు ఎట్లా ఎలిజిబిలిటీ క్యాండిడేట్ అని అనౌన్స్ చేస్తారు? ప్రధాన ఉద్దేశం ఏందన్నా ఏంటంటే ఎవరికైతే గుంట భూమి ఉండద్దు, గుంట జాగా ఉండద్దు, ఫస్ట్ ఖాళీ స్థలం ఉండి నిరుపేదలకి వేయాలని చెప్పారు. ఈ ఇల్లు లేక మా అన్న పెళ్ళి అయిపోయింది అన్న, ఎవరికి చెప్పుకో, మాకు బాధ ఆవేదన అనేది ఉంటుంది. మేము మాట్లాడినందుకు ఇప్పుడు పోలీసు పోలీసు వాళ్ళు వచ్చి ఈ ట్రాఫిక్ నియంత్రణ చేస్తారు సార్. మేము నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నాం సార్, నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నాం, మా బాధ పట్టించుకున్న నాదుడు లేడు.
న్యాయం జరుగుతలేదు సార్. మరి
మేము సార్ ఎంపీడీ నిన్న కాలు మొక్కి చెప్పినాం సార్, మేము కాలు మొక్కి చెప్పినాం. చెప్పిన తర్వాత మీరు ఏం చేసుకో, మీరు మేమైతే ఏం చేయలేం, మీరు ఏమైనా చేసుకోపోండి అని చెప్పి మాట్లాడారు సార్.
మాకు అక్కడనే న్యాయం
ఖాళీ స్థలం ఉండి ఇల్లు లేని వాళ్ళకి ఫస్ట్ ఇవ్వాలి సార్. కానీ ఇక్కడ ఖాళీ స్థలం విషయం పక్కన పెట్టు, మంచి ఇల్లు ఉన్నాయి, గూన పెంకలు ఉన్నాయి, మాకు పరదలు కట్టుకొని ఉంటున్నాం సార్, మమ్మల్ని కాదని చెప్పి వాళ్ళకి ఎట్లు ఇస్తారు?
ఉరవ లేని వాళ్ళ ఉన్నాం సారు, ఉరవ లేని వాళ్ళ ఉన్నాం.
మేము మాది ఇదేది గొంతమ్మ కోరిక కాదు.
కిరాయి కిరాయి ఉండి
ఇంకో నేను ఇక్కడ క్యాష్ ఫీలింగ్ చూపించి మాట్లాడుతున్నాను, నేను ఎస్సీ మాదిగా సార్. విషయం ఏంటంటే ఇప్పుడు మొన్న ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత కూడా ప్రతి విషయంలో ఏదైనా కానీ సమానంగా రావాలన్నారు సార్. ఇక్కడ నేను మాల నేను మాల సోదరులకు వ్యతిరేకం కాదు. పన్నెండు పదకొండు పన్నెండు ఇక్కడ ఎస్సీ వర్గీకరణ ఎస్సీకి సంబంధించినటువంటి పదకొండు పన్నెండు ఇల్లు వచ్చినాయి. అందులో తొమ్మిది మాల వాళ్ళవి ఉంటాయి, రెండే మాదిగోళ్ళవి ఉంటాయి. ఆ రెండైనా మా మాదిగోళ్ళే, ఆ రెండైనా గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి సిబ్బంది ఉన్నాయి. సరే, ఆ సిబ్బందికి అంటే మేము అడిగితే సిబ్బందికి ప్రథమ ప్రయారిటీ ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకి అన్నారు. సరే, వాళ్ళు సిబ్బంది కాబట్టి వాళ్ళకి ఇచ్చిర్రు అన్నాం. అంటే మాదిగోళ్ళకి ఒక్కళ్ళకి ఒక్క ఇల్లు రావద్దా? మొత్తం తొమ్మిది భోగం వాళ్ళకి వస్తాయి. అంటే నేను వాళ్ళని వ్యతిరేకమని మాట్లాడతలేను. అట్లా వాళ్ళు ఎందుకు రాసుకున్నారంటే ఆ కమిటీ సభ్యులలో వాళ్ళు ప్రధానంగా ఉన్నారు కాబట్టి, అలానే వాళ్ళు ముగ్గురు ఉన్నారు కాబట్టి వాళ్ళకి దగ్గర వాళ్ళకి దగ్గర వాళ్ళకి రాసుకున్నారు. కాంగ్రెస్ కమిటీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి రాసుకున్నారు సార్.
కాంగ్రెస్ ఉన్న వాళ్ళు
ప్రధానంగా మేము తెలుసుకుంటే వచ్చింది ఏంటంటే సాఫ్ సీదా కుల్లా ముచ్చట చెప్తాను ఏంటంటే పైసలు తీసుకొని ఎవరికి పైసలు ఇస్తే వాళ్ళకి రాసి ఇచ్చిర్రు అనేది మాకు తెలిసింది సార్. అందుకని మేము న్యాయ పోరాటం చేస్తాం సార్.
పైసలతోటి రాజకీయంతో
మేము చట్టానికి వ్యతిరేకం కాదు, మేము లా అండ్ ఆర్డర్కి వ్యతిరేకం కాదు. కాకపోతే ఏంటంటే మేము మేము మా గోడును వెరబెట్టుకున్నాం సార్. మాకు ఇన్న నాదుడు లేడు, చేసింది లేదు. నాలుగు రోజుల నుంచి మేము ప్రతి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం.
మేము చెప్తే కూడా తప్పించుకొని తిరుగుతారు.
పొద్దున పోయి ఎర్ర టెండలో నిన్న నిల్చుండి కూడా మాట్లాడినాం సార్. ఎవరు లేదు కాబట్టి మాకు మాకు గత్యంతరం లేక మేము ఇట్లా ధర్నాకు దిగినాం. కానీ ఏదో ట్రాఫిక్ను మేము ఇబ్బంది పెట్టాలని కానీ మా వాళ్ళు ఎదుర్కొన్న అన్యాయం జరగాలని కాదు. దయచేసి ఇక్కడికి వచ్చిన పోలీసు వాళ్ళకు కూడా అందరికీ దండం పెట్టి చెప్తాను, మాకు కొంచెం సహకరించండి సార్. మా బాధను మీరు కూడా అర్థం చేసుకోండి. ఒక్కసారి మేము మాదేది గొంతమ్మ కోరిక కాదు, దయచేసి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.